రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు మీరు చూస్తున్న తోటకు వచ్చి 42 రోజులు అయితే కంప్లీట్ అయ్యాయి. ఈ తోట ఈ విధంగా పూత రావడానికి మేము తీసుకున్న జాగ్రత్తలు, వదిలిన మందులు మీతో షేర్ చేసుకోవడానికి అయితే మీ ముందుకు వచ్చాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్క విషయము మేము తీసుకున్న జాగ్రత్తలు అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరము. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఇది మన ఇంటి ముందరే మా చిన్నప్ప వాళ్ళది 50 గుంటల నేల. దీనికైతే మందులు అయితే నేనే చెప్తున్నాను. మా చిన్నప్ప కొడుకుతో కూడా ఇంటర్వ్యూ అయితే రేపు మన్నాడు చేస్తాను, అతను కూడా చెప్తాడు మీకు. ఆలోపు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇది వచ్చి మనం ఫస్ట్ నేల దున్నిన తర్వాత దిబ్బలెరువు 3 లోళ్ళు, కోళ్ళెరువు 2 లోళ్ళు అయితే తోలాము. దాని తర్వాత బెడ్లు తోలి పేపర్ పరిచేట దానికి వచ్చి బెడ్లలో మందులు వచ్చి 20-20-0-13 DAP వేపపిండి అయితే వేసాము. చెట్లు అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫుల్గా పూత ఉండి ఒక్క ఫ్లవర్ డ్రాపింగ్ కూడా అయితే లేదు, పిండి అయితే పడుతుంది. బాగా పట్టిన పూత అంతా పిండిగా మారుతుంది. ఈ విధంగా మారడానికి గల కారణం చెట్టుకి ఏ రోజు ఏ మందు వదలాలి, ఎప్పుడు ఏం స్ప్రే చేయాలనేది అయితే ప్రతిరోజు పంటను అన్వేషిస్తూ చెట్టుకు కావాల్సిన లోపాలు ఏమైనా, చెట్టుకి ఏమైనా లోపాలు ఉన్నా చూస్తూ చెట్టుకు కావాల్సిన మందులన్నీ టయానికి ఇస్తున్నాం కాబట్టి ఈ విధంగా రిజల్ట్ అయితే వస్తుంది. సో ఫస్ట్ స్టార్టింగ్ మొలక పెట్టిన తర్వాత మనం బెడ్లేరు వేసేస్తాం కదా, 20-20-0-13 వేపపిండి DAP గాన, తర్వాత పేపర్ కానీ వేసి మొలక నాటిన తర్వాత 1 వీక్ అయితే వాటర్ మేనేజ్మెంట్ అయితే చాలా ఇంపార్టెంట్. వాటర్ అయితే ఫస్ట్ ఫుల్గా వేసి వాటర్ పెట్టేయాలి, బెడ్ అంతా నానేట్టుగా వేసి. తర్వాత నెక్స్ట్ డే నుంచి 1 వీక్ వరకు హాఫ్ అన్ అవర్ అట్లా వేస్తే సరిపోతుంది. ఇది వచ్చి న్యూట్రిషన్ డెఫిషియన్సీ అండి, మైక్రో న్యూట్రియంట్స్. దీనికైతే ముందు వదలాల్సి ఉంది, మా తమ్మునికి అయితే చెప్తాను రేపు వదలమని. సో ఎక్కడో ఒక చెట్టు పడింది, మిగతా చెట్లు అంతా బాగానే ఉన్నాయి. సో ఈ విధంగా తోటలో అన్వేషిస్తుంటే మనకు చెట్టులో ఏం లోపం ఉన్నా అప్పటికప్పుడే కనిపెట్టి స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించినామంటే పంటకి ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. సో దీనికి మైక్రో న్యూట్రియంట్స్ అయితే వదలమంటాను. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే 1 వీక్ వాటర్ మేనేజ్మెంట్ అట్లా చేసుకోవాలి. డైలీ హాఫ్ అన్ అవర్ వేస్తే చాలు.
అంది
ఎక్కువ తేమ వర్షం పడిందంటే అసలు వాటరే వేయకూడదు.
ఆడే పట్టుకో కైరాని.
తేమ బెడ్ మీద ఎక్కువ కనిపించకూడదు.
ఇక్కడ చెట్లలోకి ఏంటికే?
వర్షం పడుకుంటే వాటర్ వేయాలంటే, వర్షం పడితే వాటర్ వేయకూడదు 1 వీక్. ఇంకా 1 వీక్ తర్వాత చెట్లు రెడ్గా అవ్వడం కానీ, పాంసార కానీ, పచ్చదోమ కానీ పడతాయి. దానికైతే మందులు స్ప్రే చేసుకోవాలి. ఇంకా డ్రెంచింగ్ కూడా చేసుకోవాలి. డ్రెంచింగ్ వచ్చి రిడోమిల్ గోల్డ్, ఇసాబీను, వాల్యూమ్ ఫ్లెక్స్ అయితే చేసుకోవాలి. దానివల్ల చెట్టు మంచి ఇంప్రూవ్మెంట్ ఉండి నల్లగా తిరిగి మంచి గ్రోత్ అయితే ఉంటుంది. చూడండి, పట్టిన ప్రతి పూత పిందుగా ఈ విధంగా అయితే మారింది. సో అదేవిధంగా 1 వీక్లో అవి మనం డ్రెంచింగ్ చేసుకున్నట్టే చెట్టు ఆరోగ్యంగా ఉండి పెరుగుతుంది. 1 వీక్లో డ్రెంచింగ్ చేయాలి.
ఆ తర్వాత 10 డేస్ నుంచి మనమైతే డ్రిప్ మందు వదులుకోవచ్చు. కొందరు 15 డేస్ నుంచి వదులుతుంటారు. 10 డేస్ నుంచి నేనైతే 10 డేస్ నుంచి వదులుతాను. 10 డేస్లో 10 డేస్ టు 15 డేస్ మధ్యలో 3-19 అయితే వదులుతాము. 3-19 వచ్చి ఎకరానికి 2 సార్లు అయితే వదులుకోవచ్చు. ఇంకా స్టార్టింగ్ స్టేజే కాబట్టి 10 డేస్ అప్పుడే కాబట్టి 3 టైమ్స్ కూడా వదులుకోవచ్చు. 3-19 వదలడం వల్ల చెట్టుకి నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాషియము అన్నీ అందడం వల్ల చెట్టు ఆరోగ్యంగా పెరగడం జరుగుతుంది, మంచిగా గ్రోతింగ్ అయితే ఉంటుంది. దాని తర్వాత 28 28 0 అంటే 28 28 0 28 28 వదలడం వల్ల చెట్టుకి సైడ్ కొమ్మలు పెరగడం కానీ, ఫ్లవరింగ్ బాగా రావడం కానీ, చెట్టు గ్రోతింగ్ బాగుంటుంది. ఇది వచ్చి 20 డేస్ నుంచి 25 డేస్ లోపు అయితే వదులుకోవాలి 28 28. దాని తర్వాత వేసవికాలంలో అయితే గ్రోతింగ్ ఎక్కువ కనబడ ఉండదు. అప్పుడైతే మనము ఇసాబీని కూడా మిక్స్ చేసుకుని అయితే వదులుకోవచ్చు. వేసవికాలంలో గ్రోతింగ్ తక్కువ ఉంటే, ఎంత చేసినా గ్రోతింగ్ రాలేదంటే మనం 3-19లో కానీ 28 28లో కానీ ఇసాబీన్ కలుపుకున్నట్టయితే మంచి గ్రోతింగ్ అయితే ఉంటుంది. లేదు ఇంకా గ్రోతింగ్ బాగుంది వర్షాకాలము అనుకుంటే మనకి ఇసాబీని మిక్స్ చేసుకోని అవసరం లేదు. సో 30 డేస్ అప్పుడు వచ్చి చెట్లకి సిఎన్ అండి, కాల్షియం నైట్రేట్ అనేది అయితే చెట్టుకు వదులుకోవాలి. కాల్షియం నైట్రేట్ వదులుకోవడం వల్ల చెట్టు స్ట్రెంత్ అయితే ఎక్కువ వస్తుంది. మనుషులకైతే కాల్షియం తక్కువైంది ఏ విధంగా అంటారు, చెట్లు కూడా కాల్షియం వదలడం వల్ల చెట్టు ఆరోగ్యంగా ఉండి లైఫ్ స్పాన్ అంటే చెట్టు జీవితం లైఫ్ స్పాన్ అయితే పెరుగుతుంది. మామూలుగా మనకు 5 కటింగ్లకి 10 కటింగ్లకి అయితే చెట్టు కంప్లీట్ అయిపోతుంటుంది కదా. సిఎన్ వదలడం వల్ల చెట్టు బలం చేకూర్చుకొని సిఎన్ వదలడం వల్ల మనకు చెట్టు 15 కట్టింగ్లు, 20 కట్టింగ్లు, 25, 30 కట్టింగ్లు మంది అయితే మీరు చూసారు. ఒక గదనైతే అయితే ఇప్పటికి 28 కట్టింగ్లు అయింది. 30కి పైన అయితే కట్టింగ్లు అవుతాయి. 32, 33 కట్టింగ్లు అయితే ఖచ్చితంగా అవుతాయి. సో ఆ విధంగా లైఫ్ స్పాన్ చెట్టుకి పెరగాలంటే సిఎన్ అనేది అయితే వదులుకోవాలి, కాల్షియం నైట్రేట్. ఈ విధంగా మళ్ళీ దాని తర్వాత పూత 30 రోజుల తర్వాత పూత దశలు అయితే ఉంటుంది కదా, అప్పుడు వచ్చి మైక్రో న్యూట్రియన్స్ డెఫిషియన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడే మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అయితే ఎక్కువ జరుగుతుంటుంది ఈ స్టేజ్. ఈ విధంగా పట్టిన ప్రతి పూత పిందుగా మారాలంటే మనం దీనికి వచ్చి బోరాన్ మ్యాక్స్ అయితే వదిలాం. అందరూ ఏం చేస్తుంటారంటే ఫ్లవర్ డ్రాప్ అయినాక బోరాన్ మ్యాక్స్ వదులుతుంటారు. అప్పుడు కంట్రోల్ అవ్వడం చాలా కష్టం. మనం ఫ్లవరింగ్ వస్తున్న స్టేజ్లోనే బోరాన్ మ్యాక్స్ వదులుకున్నట్టయితే ఫ్లవర్ డ్రాప్ జరగకుండా ప్రతి ఫ్లవరు పిందుగా సెట్ అవుతుంది. సో పూత దశలోనే బోరాన్ మ్యాక్స్ అయితే వదులుకోవాలి. అప్పుడు ప్రతి పూత పిందుగా అయితే మారుతుంది. 35 డేస్ అప్పుడు ఫ్లవరింగ్ ఈ విధంగా వచ్చినప్పుడు ఫ్లవరింగ్ బాగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం బోరాన్ మ్యాక్స్ వదులుకోవాలి. పూత కట్ అయిపోతున్నప్పుడు వదులుకోకూడదు. అప్పుడు కూడా వదలాలి, ఇంకా అడ్వాన్స్గా వదులుకుంటే మనకు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. తర్వాత 40 డేస్ తర్వాత మన గ్రోతింగ్ చాలా అవసరం కాబట్టి పూత దశలో 1261 కానీ ఫిట్సల్ గ్రేడ్ 1 కానీ అయితే వదులుకోవచ్చు. ఫిట్సల్ గ్రేడ్ 1 వచ్చి కోరమండల్ కంపెనీ, 1261 వివిధ వివిధ కంపెనీల నుంచి ఉంటాయి. యారీస్, యారా అయితే నేను రికమెండ్ చేస్తాను. స్పిక్ అంటే రికమెండ్ అంటే ఇవేం ప్రమోషన్ కాదు, నాకు మంచి రిజల్ట్ వచ్చినాయి, నేను వాడినాను కాబట్టి అవి అయితే చెప్తున్నాను. ఏం ప్రమోషన్ అయితే మనం ఏ కంపెనీ చేయట్లేదు. మనకు రిజల్ట్ బాగుంటే ఏ కంపెనీ అయినా చెప్తాము. సో ఈ విధంగా చేసుకోవాలి. Thank you all farmers, have a nice day.